టైం ఎంత అయింది అనుకున్నా కానీ బాక్స్ పెట్టలేదు. పెట్టావు బాక్స్? టైం ఎనిమిది అవుతుంది.
నువ్వు వెళ్ళే తొమ్మిదింటికి,
ఎనిమిదిన్నరకి నేను వెళ్ళేది.
తొమ్మిది అయిద్ది రోజు.
తొమ్మిది అయిద్దా? తొమ్మిది అవదు. Eight thirty, eight thirty five, eight forty.
చాలా నేనెందుకు
సద్దన్నవి ఉడకనం తక్కువ. చాలు చాలు. కూర ములక్కాయలు కడేశారా? ఏంది? అబ్బా అనుకున్నా.
ఏమో
ఎవరు
నన్ను అడుగుతాయింది.
కాలుతుందా? ఇది ఫ్యాన్ కింద పెట్టాల్సిందేగా. ఖుషిగాడు నిద్రపోతున్నాడు. బ్యాగ్ కొంటాలి సాయంత్రం నేను.
టిఫిన్ తెచ్చిచ్చేయండి.
నేను బ్యాగ్ తెస్తాను ఒకటి సాయంత్రం. అది పోయిందిగా. కవర్ పెట్టి మరి ఏదో కింద ఉంటుంది చూడు కవర్లు.
నీ బండే అంటున్నావుగా,
నా బండి కాదు, నాది రేపు. అందుకు అందుకని అంటున్నా.
ఎట్లా పట్టుకెళ్తావు బ్యాగ్? ఖుషి బ్యాగ్ తీసుకెళ్ళి రోజుకి.
ఆరామాకు చిన్నపిల్లలదే. దాని కింద ఉంటే చూడు, అయ్యో
అవన్నీ మా పెద్ద కవర్లు, చిన్న కవర్స్ లేవు. దీంట్లో పెట్టినా చినిగిపోతుంది.
అది కవర్ ఉందిగా, అదిగో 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 రెడ్గా
ఇదే పెద్ద కవర్ అంటే
డిమార్ట్ కవర్ మడతేస్తా, దాంట్లో పెట్టినా.
దీంట్లో పెట్టుకో, దీంట్లో పెట్టుకోలేదు. మరి ఇంకా చిన్నవి లేదు, అదే పెద్ద డీమార్ట్ కవర్ ఇంకా పెద్ద గోతం అయ్యా.
సరేలే సరే వద్దు వద్దులే, అదే పెట్టు.
ఇదే పెట్టుకో ఎట్లా.
ఆర్ని ఆర్ని నీకు న్యూస్ పేపర్లు ఎక్కడ పెట్టావు? అయ్యి
క్యాన్లో ఉంది.
క్యాన్లో పెట్టా.
అమ్మా.
కాయ ఉంది కదా, ఇది పండే విధానం ఇట్లా పేపర్లో పెట్టి ఇట్లా పొట్లం చుట్టి ఇట్లా పొట్లం చుట్టి క్యాన్లో పెట్టేయటం. నేను సపరేట్గానే పెట్టను. అవ్వలేదు ఇంకా
ఆ, ఇప్పుడు మొదలేసిందే, ఇప్పుడు అప్పుడు అయిపోతాయా?
వీడియో తీస్తామని.
చాలా ఉన్నాయి,
ఎన్ని
చాలా ఉన్నాయి.
రండి సంగతి. ఈ సపోటా కాయలు ఇట్లా ఇట్లా కూడా పండియచ్చు. అంటే నా దృష్టి పద్ధతిలో అయితే ఇట్లాగే పండిస్తారు. ఇంకొకళ్ళు కెమికల్స్ అవి చేస్తారు, కానీ ఇట్లా పేపర్లో చుట్టి పండిస్తారు మ్యాక్సిమం, కెమికల్స్ ఏం కలపకుండా. ఉందండి. ఫైనల్గా అయితే ఇవన్నీ ఇట్లా పేపర్లు కవర్లు చుట్టి అన్నీ పెట్టేశాను.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మూతకి గాలాడకుండా చూసుకోవాలి. మనం ఈ కవర్ పెట్టి ఇట్లా దీని చుట్టూ దీనికి సెట్ చేసి పెట్టాలి. గాలి అనేది లోనికి వెళ్ళకుండా చేద్దాం. ఇదండి ఇట్లా పెట్టేశాను. ఇంతకా సపోటాకాయలు అడిగితే చెప్పలేదు కదా, పని చేసే దగ్గర ఒకసారి చూపించాను కదండి వీడియోలో సపోటా తోట ఉందని. అక్కడైతే వాళ్ళు చేనులు కోస్తున్నారు, అందుకనైతే వాళ్ళని అడిగి అయితే తీసుకొచ్చాను. కింద పడినాను రెండు మూడు కాయలు అయితే తీసుకున్నాను. కింద పడి మ్యాక్సిమం కింద పడి తీసేసుకున్నాను, ఇంకెందుకులే కొంటాం అది ఇదని. ఇదిగో న్యూస్ పేపర్లో అరమార్లో పెట్టుకుంటావు, తర్వాత ఇవన్నీ పోయినాయి. ఇక్కడ పెడుతున్నా ప్రస్తుతానికి. ఈడ కాదు, ఈడ పెట్టా. ఏంది ఇక్కడ వదలటం రావట్లేదా? చేయి తగ్గుతుంది ఏంది? అంతేనా? హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే నేను పొలం అయితే వెళ్తానండి. మా అమ్మల్ని అయితే మా ఆడ ఇడిచిపెట్టి అయితే వస్తాను. సరే ఆడికి వెళ్ళి వస్తాను. పొలం వెళ్ళి వాళ్ళని దింపొస్తాను. ఏం కూర బాక్సులు? వంకాయ టమాటానా? సరే బండి తీసి తాళం ఇది ఏడబెట్టారా? ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ ట్వంటీ అవుతుంది. ఖుషి నిద్రపోతుంది. ఒకళ్ళనైతే దింపానండి. ఇప్పుడు మమ్మల్ని అయితే ఎదురవుతున్నారు, వాళ్ళని తీసుకురావాలి. అసలు మొహం చూడండి ఎట్లా అయిందో మంచుకి. ఎంత దారుణంగా పడుతుందంటే మంచు అంత దారుణంగా పడుతుంది. ఇంటికి వెళ్ళి కాళ్ళు చేతులు ప్యాంట్ కాడ మట్టి మట్టి అయిపోయింది అసలు, దుమ్మతికిపోయి.
వదిలిపెట్టావా? తడిచిపోయావా బాగా?
అసలు చూడు ఎట్లయింది.
ఈ
కాళ్ళు కడుక్కోవాలి.
ఇక్కడ
మరి ఇంకేడ కడుగుతా?
ఆగమాగం చేస్తావు ఇప్పుడు అదంతా నువ్వు. మట్టి.
అసలు ఎంత కురిసిందంటే మంచు,
మనిషి ఈ మధ్య బాగుంది.
అంత దారుణంగా కురిసింది.
ఎండాకాలం మంచు పడడం ఏందా?